Hello guys, welcome back to our channel Veeha Veerendra. ఈరోజు మా వారి బర్త్డే వ్లాగ్ అయితే షూట్ చేశాను, అది చూపిస్తాను. నవంబర్ ట్వంటీ ఎయిత్ రోజు ఫుల్ డే వ్లాగ్ అండి ఇది.
పుట్టినరోజు జయ జయలో చిట్టి పాపాయి, నీకు ఏటేటా ఇలాగే పండగ జరగాలి.
బర్త్డే రోజు మార్నింగ్ నుంచి నైట్ వరకు మేము ఏమేం చేసామనేది మీతో షేర్ చేస్తాను. ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు అనుకోవచ్చు బర్త్డే కదా ఏంటి ఎలాంటి సర్ప్రైజెస్ లేవని. సర్ప్రైజెస్ అలాంటివి ఏమి ఉండవండి, అందుకే ముందే చెప్పేస్తున్నాను. బర్త్డేలు, కేక్లు, సర్ప్రైజ్లు ఇవంటే మా వారికి అస్సలు ఇష్టం ఉండదు.
అబ్బా చంపేశారు.
బర్త్డేస్ అంటే మా ఇంట్లో డిఫరెంట్గా ఏముండదు, యాజ్ యూజువల్ ఎప్పట్లానే మార్నింగ్ జిమ్కి వెళ్ళి వచ్చేసారు. రాగానే బర్త్డే కదా అని మన హెల్త్ నెగ్లెక్ట్ చేయకూడదు కదా, సో అప్పుడే ఫ్రెష్గా తెచ్చిన కొత్తిమీరతో హెల్దీ డ్రింక్ చేసుకుని అయితే తాగేసాము. లిటరల్లీ నేను చేసిన హెల్దీ డ్రింక్స్ అన్నిట్లో కూడా వీహాకి ఈ డ్రింక్ బాగా నచ్చింది. ఎప్పుడు కూడా ఒక సిప్పేసి రిజెక్ట్ చేస్తుంది, బట్ ఈసారి మాత్రం ఆపకుండా తాగింది. ఆల్మోస్ట్ ఒక హాఫ్ గ్లాస్ డ్రింక్ అయితే తాగిందండి. అండ్ తనకి బాగా నచ్చితే మాత్రం ఇలా ముద్దులు పెట్టుకుంటుంది, అదే దానికి అర్థం అనమాట. తనకి బాగా ఏదైనా నచ్చితే కనుక ఇంకా పెట్టమని ఇంకా పెట్టమని ముద్దులు పెడుతూ ఉంటుంది. ఇంకా డైలీలానే ఇంకా జిమ్ నుంచి రాగానే వాళ్ళ డాడీతో పాటు ఒక హాఫ్ అన్ అవర్ అయితే ఆడుకుంటుంది.
చిచి చిచి వద్దు నీ ముద్దు చి చిచి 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 వద్దు అదే చిచి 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 వద్దు అదే అదే చిచి వద్దు అదే అదే చిచి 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 వద్దు. బొంగ కళ్ళు మీదే డాడీ నాన్నమ్మ నానా ఓ ఓ ఓ బుడు బుడు బుగాడి.
డాడీ ఆచలేడే ఆచలేడు ఆచలేడు.
ఇంకా నెక్స్ట్ అయితే బాత్ చేసి ఇంట్లోనే పూజ చేసుకున్నారు. ఆఫీస్లో చిన్న మీటింగ్ ఉందని ఫోన్ వచ్చింది, సో మార్నింగ్ టైంలో టెంపుల్కి వెళ్ళడానికి అయితే అవ్వలేదు, ఇంకా స్పీడ్ స్పీడ్గా వెళ్ళిపోయారు. ఇంకా మార్నింగ్ బ్రేక్ఫాస్ట్లోకి తనకి బాగా ఇష్టమైన సేమియా పాయసం, ఇడ్లీ పల్లీ చట్నీ చేశాను. అసలు ఈ రెండు అంటే మోస్ట్ ఫేవరెట్ రెసిపీస్, సో ఇంకా నేను అవే చేశాను ఆ రోజు.
ఈ రెండిటికి ఇప్పుడు వీహా కూడా ఫేవరెట్ అయిపోయింది అనమాట. మా వారు ఎప్పుడూ అంటూ ఉంటారు, ఫుడ్లో మనం కొత్త కొత్తగా ఎన్ని ట్రై చేసినా కూడా వాటి టేస్ట్ బాగున్నా కూడా కొన్ని ఓల్డ్వి for ever and favourite taste ఉండేవి కొన్ని ఉంటాయి. అవి ఏంటంటే తింటుంటే హెవెన్ ఫీలింగ్ వస్తుంది. ఆ హెవెన్ ఫీలింగ్ వచ్చే రెసిపీస్లో ఇవి ఒకటి. సర్లే ఈరోజు బర్త్డే కదా కొంచెం హెవెన్ చూపిద్దాంలే అని అయితే ఇవి చేశాను.
మస్తు షేడ్స్ ఉన్నాయరా నీలా. అబ్బో కమలాసన్.
నేను మోస్ట్లీ ఇడ్లీ, దోశ ఇలాంటివి బ్రేక్ఫాస్ట్గా చేయను. సో ఇలా అకేషనల్గా స్పెషల్ డేస్ అప్పుడే చేస్తాను. బాగా ఇష్టం కదా, ఆ రోజు బాగా తింటారు.
Happy birthday. Thank you, thank you so much. మీరు అన్నీ చెప్తారు కదా, మీకు కూడా thanks to all. Happy birthday చెప్పు డాడీకి. చెప్పమ్మా హ్యాపీ బర్త్డే అన్న. Happy birthday to you, happy birthday to you.
చాలా రోజులకి ఆయన టిఫిన్ ఆస్వాదించుకుంటూ అయితే తిన్నారు. ఈ మధ్య నేను డైట్లని అదని డిఫరెంట్ డిఫరెంట్వి హై ప్రోటీన్ ఫుడ్స్ అని వేరేవి పెడుతున్నాను కదా. సో తన ఫేవరెట్ ఇడ్లీ పల్లీ చట్నీ వచ్చేసరికి ఈరోజు చాలా ఆస్వాదించుకుంటూ తిన్నారు. ఇన్ కేస్ కంపెనీ ఈరోజు లేకపోతే, I mean office లేకపోతే ఇంకా బాగా తినేవాడిని అని చెప్పి మరీ వెళ్ళారు. వీహాకి మాత్రం డాడీ డాడీ అనడం బాగా వచ్చింది. ఇంక ఇంటికి వాళ్ళ డాడీ వచ్చారంటే అసలు వదిలిపెట్టదు. ఇన్ కేస్ తను ఆఫీస్కి వెళ్ళినా కూడా డాడీ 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 అంటూనే ఉంటుంది. ఆడపిల్లలకి డాడీ అంటే ఎందుకో అంత ఇష్టం. అసలు వాళ్ళు ఇంటికి వస్తే చాలు ఇంకెంత గారంగా ఉంటారో, వాళ్ళని వదలరు, వాళ్ళ చుట్టూయే తిరుగుతారు, అసలు వాళ్ళని ఇంకా ఊపిరి ఆడనివ్వకుండా చేస్తారు. నాకు మాత్రం ఇంకా ఆయన వచ్చాక చాలా ఫ్రీ అయిపోతాను నేను. వీహా నా దగ్గర నుంచి కంప్లీట్గా వెళ్ళిపోతుంది. ఇంకా వాళ్ళ వాళ్ళు ఏదో ఒకటి చేసుకుంటారులే అని నేను వదిలేస్తాను. ఇంకా ఆయన ఆఫీస్కి వెళ్ళిపోతున్నారు. ఇంకా ఆఫీస్కి వెళ్తున్నప్పుడు మాత్రం వీహాన్ అస్సలు కంట్రోల్ చేయలేం, పాపం ఏడుస్తూనే ఉంటుంది. ఒక టూ అవర్స్ డాడీ వెళ్ళాక డాడీ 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 అని ఏడుస్తూ పడుకుని ఇంకా లేచాక ఒకసారి అలా డాడీ ఏరి డాడీ ఏరి అంటది. ఇంక ఈవినింగ్ వరకు ఇంకా అదే జపం చేస్తూ ఉంటుంది. ఇంకా ఆయన ఆఫీస్కి వెళ్ళాక నేను చిన్న చిన్న వర్క్స్ చేసుకున్నాను. మనకి ఇన్స్టాగ్రామ్లో ప్రమోషన్కి ఓఎంజిఎస్ వాళ్ళు ఒక ఫోటో ఫ్రేమ్ పంపించారు. ఇంకా అది ఎప్పటి నుంచో పెండింగ్ ఉందని చెప్పి అది ఓపెన్ చేద్దామని చెప్పి ఓపెన్ చేశాను. ఫోటో ఫ్రేమ్ కదా, ప్యాకింగ్ మాత్రం చాలా టైట్గా చేస్తారు. ఓపెన్ చేయడానికే నాకు నియర్లీ ఒక హాఫ్ అన్ అవర్ టైం పట్టింది. చాలా సేఫ్గా ఎడ్జెస్ కూడా డ్యామేజ్ అవ్వకుండా నాబ్స్ అవి పెట్టారు. అండ్ స్క్రీన్ మీద కూడా ఏం స్క్రాచెస్ లాంటివి పడకుండా ఒక స్టిక్కర్ లాంటిది అయితే గమ్ చేశారు. ఈ స్టిక్కర్ని ఇలా రిమూవ్ చేసుకోవాలి, అప్పుడు మనకి ఫోటో విజిబుల్ అవుతుంది అనమాట. దీంతో పాటు మనకి ఫోటో ఫ్రేమ్తో పాటు ఒక చిన్న కీ చైన్ కూడా పంపించారు వీహా ఫోటోతో. అండ్ రెండు కూడా క్వాలిటీ చాలా బాగున్నాయి, ప్రీమియం క్వాలిటీ ఉన్నాయి అండ్ చాలా స్మూత్గా ఉన్నాయి. అండ్ స్మూత్గా మీన్స్ అంటే హ్యాండ్లింగ్ విత్ కేర్ అంటారు కదా. సో మిర్రర్ ఆబ్జెక్ట్స్ని మనం హ్యాండిల్ చేసేటప్పుడు దాని మీద స్క్రాచెస్ లాంటివి పడకుండా కేర్గా హ్యాండిల్ చేయాలి కదా. సో that వాళ్ళంత ప్రొటెక్టెడ్గా నీట్గా ప్యాకింగ్ చేసి అయితే ఇచ్చారు.
వీళ్ళ ప్యాకింగ్ కానీ వీళ్ళ ఫోటో ఫ్రేమ్ వర్క్ కానీ అంతా కూడా చాలా బాగుంది. అండ్ వీటికి బ్యాక్ సైడ్ హుక్స్ కూడా ఇవి కూడా ఇచ్చారనమాట. ఇవి ఒకటి వాల్కి స్టిక్ చేసుకుని ఒకటి ఫ్రేమ్కి స్టిక్ చేసుకుని నాలుగు వైపులా స్టిక్ చేసుకోవడానికి నాలుగు ఇచ్చారు. సో ఇవి అంటించుకోవడానికి కూడా చాలా ఈజీగా ఉన్నాయన్నమాట. బట్ నేను ఇప్పుడు ప్రజెంట్ అంటించలేదు, కరెక్ట్ స్పాట్ అది చూసుకుని అంటించాలి. మళ్ళీ ఒక వన్స్ ఒకసారి అంటిస్తే మళ్ళీ మనకి తీయడానికి అప్పుడు ఇబ్బంది అవుతుంది కదా. సో ప్రజెంట్ అయితే ఓపెన్ చేశాను జస్ట్ కొలాబరేషన్ చేయడం కోసం. ఇంకా తర్వాత మళ్ళీ ఎప్పుడన్నా అంతా ఎక్కడ ఎగ్జాక్ట్ లొకేషన్ అది చూసుకుని అప్పుడు స్టిక్ చేద్దాంలే అని చెప్పి మళ్ళీ రీప్యాక్ అయితే చేస్తాను. మీలో ఎవరికైనా ఇలాంటి ఫ్రేమ్స్ కావాలంటే కనుక నేను వాళ్ళ ఇన్స్టాగ్రామ్ పేజ్ డీటెయిల్స్ కింద డిస్క్రిప్షన్లో మెన్షన్ చేస్తాను. వాళ్ళని కాంటాక్ట్ అయితే వాళ్ళు ప్లే ఆర్డర్ ప్లేస్ చేసుకుంటారు. ఇంకా ట్వెల్వ్ అయిపోయింది. కుకింగ్ స్టార్ట్ చేయాలని చెప్పి కుకింగ్ స్టార్ట్ చేద్దామని చెప్పి అలా కిచెన్లోకి వెళ్ళాను. కాలింగ్ బెల్ మోగింది. ఎవరా అని చెప్పి ఓపెన్ చేస్తే ఆయన వచ్చేసారనమాట. ఇంకా సర్ప్రైజ్ ఇచ్చారు నాకు. నన్ను సర్ప్రైజ్లు ఇవ్వద్దని చెప్పి ఆయన సర్ప్రైజ్లు ఇచ్చారు. ఇది ఎంతవరకు న్యాయమో చూద్దాం, తర్వాత ఆలోచిద్దాం. ఇంకా ఆయన వచ్చారు, లంచ్కి బయటకు వెళ్దాం అన్నారు. లంచ్కి బయటకి కార్తీక మాసంలో వెజ్ ఏం తింటాంలే బయట అని అంటే, నువ్వు వెజ్ తిను నేను నాన్ వెజ్ తింటా అని అన్నారు. సరేలే ఇంకా నే నాకు కూడా టైం చాలా అయిపోయింది, వెళ్దాం సరదాగా తిన్నా తినకపోయినా అని చెప్పి అయితే అందరం కలిసి రెస్టారెంట్కి వెళ్ళాము. మా ఆడవాళ్ళకి డైలీ కుకింగ్ చేసి చేసి ఎప్పుడన్నా అకేషనల్గా ఇలా బయటికి వెళ్తున్నప్పుడు ఇంట్లో కుకింగ్ చెయ్యము అని తెలిసినప్పుడు ఎంత ఆనందంగా ఉంటుందంటే అసలు కిచెన్ అంతా కూడా భలే నీట్గా ఉంటుంది. ఆ రోజు ఏ కుకింగ్ చేయం కదా, మనం కూడా ఫ్రెష్గా ఉంటాము. అండ్ ఇంకా రెస్టారెంట్కి అయితే వచ్చేసాము. Veeha birthday ఫస్ట్ బర్త్డే జరిగిన ఫంక్షన్ హాల్కి అయితే వచ్చాము. అదే అదే మాకు నియర్గా ఉంటుందని చెప్పి బాగుంటుంది ఫుడ్ కూడా, అందుకే నేహా విలాస్ ఫంక్షన్ హాల్ అనమాట వైజాగ్లో. ఇంకా అక్కడికి వచ్చాము. ఫస్ట్ టైం నేనైతే వెజ్ తినడం కోసం రెస్టారెంట్కి వెళ్ళడము. అసలు వెజ్లో ఏం ఐటమ్స్ ఉంటాయి, అసలు మెనూ నాకు డిసైడ్ అవ్వడానికే చాలా టైం పట్టింది. అంటే ఎప్పుడు non veg non veg non veg తిని అలవాటు అయిపోయి వెజ్కి ఆర్డర్ ఎలా ఇవ్వాలో కూడా నాకు ఏం బాగుంటాయో కూడా తెలియలేదు. ఫైనల్గా ఏదో ఆర్డర్ ఇచ్చాం కానీ ఫుడ్ వెజ్ అయితే అసలు బాగాలేదు. అర్థమైంది ఏంటంటే బయట వెజ్ తినే కంటే ఇంట్లో ఆవకాయ పచ్చడి వేసుకుని తినడం చాలా బెటర్ అని అయితే అనిపించింది. మా వారైతే నేను నాన్ వెజ్ తిననని తెలిసి కూడా నా ముందు నాకు ఇష్టమైనవి ఆర్డర్ చేసుకుని తింటుంటే ఉంటుంది ఆ పెయిన్, అసలు చెప్పలేమన్నమాట. ఏదో కార్తీక మాసం అని చెప్పి అలా కంట్రోల్ చేసుకుంటే నిజంగా నన్ను రెచ్చగొట్టేశారు ఈరోజు రెస్టారెంట్లో.
మీ కష్టం పగవాడికి కూడా రాకూడదు గురుగారు.
మరేరా.
అక్కడికి స్టార్టర్స్ వెజ్జే తీసుకున్నాము. చిల్లీ పన్నీర్ అంట. ఓకే, సాల్ట్ లేదు, కారం లేదు. ఓకే, ఏదో రబ్బర్ ముక్కలు తింటున్న ఫీలింగ్ ఉంది, అంత బాగాలేదు. అంటే వెజ్ అంటే ఇంకా అలానే ఉంటుందేమో అనిపించిందిలే. నేను ఇప్పటి వరకు వెజ్ ఎప్పుడే బయట ట్రై చేయలేదు కాబట్టి నాకు ఈ ఫ్యాక్ట్ తెలియలేదు. నేనేమనుకునేదాన్ని అంటే నాన్ వెజ్జే కాస్ట్ ఎక్కువ ఉంటుందేమో అనుకునేదాన్ని. బట్ రెండు ఈక్వల్గానే ఉన్నాయి. చికెన్ సిక్స్టీ ఫైవ్ ఒకే కాస్ట్, పన్నీర్ సిక్స్టీ ఫైవ్ ఒకే కాస్ట్. అదేంటో నాకు అర్థం కాలేదు. నాన్ వెజ్జే కదా ఎక్కువ కాస్ట్ ఉంటుంది, మరి చికెన్ కూడా అదే వెజ్ కూడా ఎందుకు అంత కాస్ట్ ఉందో నాకు అర్థం కాదు. పన్నీర్ అనే కాదు, మష్రూమ్ అలాగే ఉంది, బేబీకార్న్ సిక్స్టీ ఫైవ్ అన్నీ సేమ్ కాస్ట్లు ఉన్నాయి. ఆల్మోస్ట్ చికెన్ నాన్ వెజ్తో ఈక్వల్గానే ఉన్నాయి వెజ్ కాస్ట్లు కూడా. ఎక్కడికి వెళ్ళినా మనకైతే వెజ్ థాలీ ఉండాలి. రైస్, పప్పు, కూర, పచ్చడి, అప్పడం ఇలా ఉంటేనే తిన్నట్టు ఉంటుంది వెజ్లో అయితే మాత్రం. సో నేనైతే థాలీకే ప్రిఫర్ చేశాను. స్టార్టర్ తిన్నాక నెక్స్ట్ మెయిన్ కోర్స్ తినేలోపు ఈ ప్రాసెస్లో తిన్నది అరిగించుకోవడం కోసం, నె నెక్స్ట్ మెయిన్ కోర్స్ బాగా తినటం కోసం ఇలా టైం పాస్ చేసే వాళ్ళు ఎంతమంది ఉన్నారో కామెంట్ చేయండి. మేమైతే అలాగే చేస్తాము. స్టార్టర్ తిన్నాక ఒక బ్రేక్ అనేది తీసుకుంటాము. సమ్ అలా కిందకో పైకో వెళ్ళి మొత్తం రెస్టారెంట్ అంతా విజిట్ చేయడం, లేకపోతే వీహాతో ఇప్పుడు వీహాతో ఆడుకోవడం అలాంటివి అయితే చేస్తున్నాము. నెక్స్ట్ మెయిన్ కోర్స్ బాగా తినటం కోసం ఇదంతా వార్మప్స్ అనమాట. మేము ఇప్పుడు కొత్త కొత్త యాక్టివిటీస్ కూడా చేస్తున్నాము పాప కోసం. లైక్ మ్యాజిక్లు చేయడం కూడా నేర్చుకున్నాం అనమాట. సో మ్యాజిక్లు అలాంటివి కూడా ఈ మధ్య చేస్తున్నాం వీహా ముందు తను నవ్వడం కోసం. ఈసారి రెస్టారెంట్కి వచ్చినప్పుడు మాత్రం వీహాని అస్సలు తీసుకురాకూడదని అయితే ఫిక్స్ అయ్యాము. ఎందుకంటే అస్సలు అస్సలు ఆగలేదండి, అసలు ఎక్కడా ఆగలేదు. ఆ టేబుల్స్ అవి చాలా హార్డ్గా ఉంటాయి కదా, అక్కడికి లాస్ట్ టైం ఒకసారి మూతికి అది తగిలి బాగా బ్లీడింగ్ అయింది. సో ఎంత కేర్ తీసుకుందామన్నా తను రెస్టారెంట్లో మాత్రం ఆపలేకపోతున్నాం. ఎందుకంటే చాలా అక్కడ దగ్గరే చాలా ఆబ్జెక్ట్స్ కనిపిస్తాయి కదా, వాటన్నిటికీ బాగా అట్రాక్ట్ అయిపోతుంది. ఈసారి మాత్రం ఎవరో ఒకరి దగ్గర తన నుంచి మేము రెస్టారెంట్కి రావాలి, లేకపోతే అసలు రెస్టారెంట్కే రాకూడదని అయితే ఫిక్స్ అయ్యాము. ఎక్కడికి వెళ్ళినా ఇలా కారపొడి నెయ్యి, ఆవకాయ నెయ్యి, పప్పు నెయ్యి, ఈ కాంబినేషన్స్ మాత్రం అదేమంటారు ఫర్ ఎవర్ కాంబినేషన్స్ అనమాట, for ever favourite combinations. So ఎక్కడికి వెళ్ళినా ఫస్ట్ అయితే ఇవి ట్రై చేయాల్సిందే, తర్వాత ఏదైనా. ఇంకా లంచ్ తర్వాత ఇంకెక్కడికి వెళ్ళలేదు, ఇంటికి వచ్చేసి రిలాక్స్ అయ్యాము. నేనేం రిలాక్స్ అవ్వలేదు, అన్నీ సర్దుకోవడం. మన ఆడవాళ్ళకి రిలాక్స్ అవ్వడానికి టైం ఎక్కడ ఉంటుంది. వీళ్ళిద్దరూ అయితే సిక్స్ వరకు పడుకున్నారు ఈవినింగ్. ఇదేంటి అనుకుంటున్నారా? ఇదే అండి బర్త్డే కేక్. మా వారి బర్త్డే కోసం నేను తీసుకున్న స్పెషల్ డిజైన్డ్ కేక్ అనమాట. మార్నింగ్ అయితే ఇంకా తనకి ఆఫీస్ ఉండడం వల్ల టెంపుల్కి అయితే వెళ్ళలేదు కదా, సో ఇంకా ఈవినింగ్ అయినా వెళ్ళాలి అని చెప్పి సాయిబాబా గుడికి అయితే వచ్చాము. ఇక్కడ అప్పుడే హారతి అది ఇస్తున్నారు. ఇంకా మేము కూడా గుడికి వచ్చి కొంత దర్శించుకుని ఇంటికి వెళ్ళాము. ఇంకా టెంపుల్లో అక్కడ మన వీడియోస్ చూస్తున్నారని చెప్పి ఒక సబ్స్క్రైబర్ వచ్చి చాలా హ్యాపీగా మాట్లాడారనమాట. ఇలాంటివి భలే అనిపిస్తాయి కదా చూస్తాకి. వాళ్ళు మన వీడియోస్ అవి చూస్తూ ఉంటారంట, పాపని ఇన్స్టాగ్రామ్లో కానీ యూట్యూబ్లో కానీ. సో వాళ్ళు చెప్తుంటే నాకు చాలా బాగా హ్యాపీగా అయితే అనిపించింది. ఇంకా గుళ్ళో ప్రసాదం అది తీసుకుని ఇంటికి వచ్చేసాము. ఇక్కడ డాగ్ అసలు చాలా ట్రైన్డ్గా ఉందండి. చపాతీ ముక్క అలా వేస్తుంటే క్యాచ్ పట్టుకుని తింటుంది, కింద పడకుండా తింటుంది. చాలా వెల్ ట్రైన్డ్ డాగ్ అనమాట. ఇంటికి వెళ్ళేసరికి వాళ్ళ ఆఫీస్ మేట్స్ అనమాట, కొలీగ్స్ సర్ప్రైజ్ ప్లాన్ చేశారు. నన్ను సర్ప్రైజ్ వద్దన్నారు కానీ వాళ్ళు సర్ప్రైజ్ ఇస్తే మాత్రం ఏమనలేదు. అంతే, పెళ్ళాన్నే అరవడానికి వీళ్ళు ఉంటారు, వాళ్ళనైతే ఏమనుకు అనలేదు. నేను కేక్ కొంటానంటే మాత్రం ఏదో ఒకటని నన్ను ఆపిచ్చేశారు. అదే వాళ్ళు కొంటే మాత్రం ఏమనలేదు. ఇంటికి వచ్చాక హ్యాపీగా కేక్ కట్ చేశారు. బాబోయ్, నా పెళ్ళైనప్పటి నుంచి ఈయన బర్త్డేస్కి ప్రతిసారి ఒక్కొక్క స్టోరీ అయితే ఉందండి. ఒక టూ టైమ్స్ అయితే రిస్క్ చేసి ఎలాగోలా అన్నయ్యకి అండ్ ఫ్రెండ్స్కి అలా చెప్పి ప్లాన్ చేశాను. కానీ ఇంకా చాలా అంత హ్యాపీగా ఉండేవాళ్ళు కాదు బర్త్డేకి. ఆ టైంకి అలాగా కేక్ కట్ చేసి నా కోసమే కేక్ కట్ చేశారు అన్నట్టుగా ఫీల్ అయ్యేవాళ్ళు. తర్వాత ఒక వన్ ఫైన్ డే నాకు ఇష్టం లేని పని నా బర్త్డే రోజు నువ్వు చేస్తే నేను ఎలా హ్యాపీగా ఉంటాను భ్రమరా అన్నారు. సో ఇంకా నేను రిస్క్ చేయదలుచుకోలేదు. ఒక టూ టైమ్స్ అయితే చేశాను రిస్క్ చేసి. ఇంకా తనకి ఇష్టం లేకుండా తన బర్త్డే చేయకూడదు అని అయితే ఫిక్స్ అయ్యాను. ఇంకా సరే అని, కానీ ప్రతిసారి అడుగుతూ ఉంటాను ఈసారైనా కేక్ కొందామా అని, బట్ వద్దు అని అంటారు. ఈసారి కూడా అలాగే అడిగాను, అడిగితే వద్దు అన్నారు. ఇంకా నా హ్యాపీనెస్ కోసం ఆ చిన్న కేక్ కొన్నాను ఊరికే జస్ట్ తింటాకి. బట్ దేవుడు నా మొర ఆలకించాడు. నా హ్యాపీనెస్ కోసం వాళ్ళ కొలీగ్స్ రూపంలో కేక్ అయితే పంపించారు. సో కేక్ కటింగ్ అయితే చేసాం. ఫైనల్లీ నేనైతే చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను. ఏదో ఒక రకంగా ఎలాగోలా కేక్ కట్ చేయించాలి అని అయితే నేను కోరుకుంటాను. బట్ ఎవ్రీ ఇయర్ కూడా ఏదో ఒక రకంగా అయితే అది పాసిబుల్ అవుతుంది. ఈ ఇయర్ కూడా అది ప్రూవ్ అయిందనమాట. నా అంతటా నేను సెల్ఫ్గా ఓన్గా డెకరేట్ చేసి బెలూన్స్ అవన్నీ ప్లాన్ చేసి ఒక టూ ఇయర్స్ చేశాను. ఇంకా తనకి ఇష్టం లేదని తెలిసాక ఇంకా అలా అలా అస్సలు చేయలేదు, ప్లాన్డ్గా అస్సలు చేయలేదు. బట్ ఇలా అన్ప్లాన్డ్గా ప్రతి ఇయర్ అయితే కుదిరేస్తుంది అనమాట. ఇంకా వచ్చిన ఫ్రెండ్స్ అందరితో కూడా బాగా ఆడుకుంది వీహ. అండ్ ఫస్ట్లో చూసి కొంచెం భయపడింది కానీ ఇంకా తర్వాత బాగా ఆడుకుంది. ఫస్ట్లోనే ఏదైనా ఎవరినైనా చూసినప్పుడు ఫస్ట్లోనే కొంచెం వెనకడుగుతుంది, ఇంకా తర్వాత మాత్రం ఇంకా చెలరేగిపోద్ది అనమాట. ఇంకా అందరు రౌండప్ చేసేసారు వీహాని.
ఇలా రౌండ్ అప్ చేసి కన్ఫ్యూజ్ చేయొద్దు, ఎందుకంటే కన్ఫ్యూజన్లో ఎక్కువ కొట్టేస్తాను.
ఇంకా పిల్లలకి కేకులు అనేవి ఎలా తెలుస్తాయో నాకు అర్థం కాదు. కేక్ చూసింది, ఇంకా నైఫ్ తీసుకుని స్లోగా దాన్ని కొంచెం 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 అలా నాకుతూ ఉంది. ఇంకా కేక్ కటింగ్ కూడా స్టార్ట్ చేయలేదు, ఈవిడ తినడం అయితే స్టార్ట్ చేసింది అనమాట. ఇంకా మేము అలా కొంతసేపు వదిలితే ఆ కేక్కి బెజ్జం పెట్టేసి అలా తొలిచేసేలా ఉంది. అందుకే ఇంకా కేక్ కటింగ్ కూడా స్టార్ట్ చేసేసాము.